Restrict అవ్వాలని చెప్పారు అధ్యక్ష. వీరు మాట్లాడే దాంట్లో ఒక్కటన్నా సరే గవర్నర్ గారు మాట్లాడిన దానికి ఉంది అధ్యక్ష. తర్వాత అన్ని అబద్ధాలు చెప్తున్నారు అధ్యక్ష. అన్ని సభని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సభని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆయన కాదు, గవర్నర్ ప్రసంగంలో ఇచ్చిన ప్రతి ఫిగర్కి మేము కట్టుబడి ఉన్నాం సార్. గవర్నర్ గారు చెప్పిన ప్రతి ఫిగర్కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి కూడా చెప్తాను అధ్యక్ష. అబద్ధాలు సభని తప్పుదోవ పట్టించొద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
Please please
yes, ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం. ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం. ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం అంటున్నా నేను. yes, 15,000 కూడా ముందే చెప్పాం.
please please please
13,000 తల్లి అకౌంట్లో వేస్తాము. ఓకే అయ్యా, వైసీపీలో కూడా అదే చేశారు. వైసీపీలో కూడా చేసింది అదే సార్ అధ్యక్ష. ఆ రోజు వైసీపీలో కూడా చేసింది అదే. ఆఖరికి మాట తప్ప మడమ తిప్పమని చెప్పేసి అందరికీ చదివి ఇస్తానని చెప్పి అమ్మఒడి ఒకరికి ఇచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పుడు అందరి పిల్లలకి ఇస్తున్నాం. అందరి పిల్లలకి మేము తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. ఎంతమందికి ఉంటే ఎంతమందికి ఇస్తున్నాం.
please
మీరు 43 లక్షల మందికి ఇస్తే మేము 67,27,000 మందికి ఇస్తున్నాం అధ్యక్ష. ఇస్తున్నాం మేము.
please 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 please
అబద్ధాలు ఎందుకు చెప్పాలా?
okay
మాట తప్ప మడమ తిప్పమన్నాడు. ఎంతమందికి అంటే ఎంతమందికి ఇస్తానని చెప్పేసి ఒక పిల్లడికి ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడాలి ఆ రోజు?
please please LOP గారు, ఎల్ఓపి గారు
వాళ్ళిద్దరు సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. గవర్నర్ ప్రసంగం మీద ఒకరు వచ్చి ప్రపోజ్ చేశారు, రెండో వాళ్ళు వచ్చి సెకండ్ చేశారు. వాళ్ళు నిజాలు చెప్పారా అబద్ధాలు చెప్పారా ప్రజలు చూశారు అధ్యక్ష, వాళ్ళు తేల్చుకుంటారు అధ్యక్ష. మా సభ్యుడు కూడా చెప్తుంది, ఏదైతే గవర్నర్ గారి తాలూకు స్పీచ్ ఉందో దాంట్లో ఉన్న అంశాలు ఏమున్నాయో దాన్ని కాపీగా చెప్తాను అధ్యక్ష. వారు చిన్న దాంట్లో ఇంటర్వెన్షన్ అవుతుంది, దయచేసి చంద్రశేఖర్ రెడ్డి దయచేసి ఒక విషయాన్ని 15,000 రూపాయలు చెప్పారు. గవర్నర్ గారు వచ్చి 15,000 రూపాయలు అందరికీ ఇచ్చాము, 68 లక్షల మందికి సబ్జెక్ట్ కరెక్షన్ నాకు చెప్పారు. వాస్తవంగా మీ మనస్సాక్షిగా 15,000లో మెయింటెనెన్స్ డబ్బు తీసేయడం ఆ పక్కన పెడితే, ఇంకా ఇప్పుడు స్టాండ్ నేను చెప్తుంది, నేను my next నేను I'm in the record. ఇంకా చాలామంది సుమారు దగ్గర దగ్గర I think 18% ఇచ్చిన వాళ్ళు 18%, ఇంకా 7,000 8,000 రూపాయలు ఇచ్చారు తప్ప పూర్తిగా 15,000 రూపాయలు ఇవ్వలేదు. కాబట్టి వెరిఫై చేసుకోండి, కాబట్టి వెరిఫై చేసుకోండి. నేను రికార్డు చెప్తుంది, నేను అబద్ధం చెప్పట్లే.
అయిపోయింది, అయిపోయింది. ప్లీజ్ ప్లీజ్ చంద్రశేఖర్ రెడ్డి మినిస్టర్ గారు
నేను రికార్డు కాదు కాదు సారథి ప్లీజ్, ఇగో నేను చెప్తుంది రికార్డు, నేనేం అబద్ధం చెప్పట్లే కదా.
అయిపోను.
అబద్ధం చెప్పాను అనుకోండి, రేపు మీరు చూపెట్టి నేను అపాలజీ చెప్పి దాన్ని విచారణ చేసుకుంటాను. I will apologize అండి, I withdraw my word. ఒకవేళ నేను అబద్ధం చెప్తే, ఒకవేళ నేను సత్యదూరమైన మాట చెప్తే, మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తే, ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తే, నేను విత్డ్రా చేసుకొని అపాలజీ చెప్తాను చెప్తాను కదా. ఇంకా ఇవ్వాలి, ఇంకా ప్రతి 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 మీ మండలంలో కూడా, మీ మండలంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా ఇంకా మీ మంత్రులు అందరి నియోజకవర్గాలు కూడా ఇంకా ఇవ్వాలి. మీరు రిఫర్ చేసుకొని మీ కలర్లు అడిగి రండి. ఎందుకు నేను చెప్తారు మా సభ్యులు దయచేసి interference లేకుండా మా సభ్యుని మాట్లాడమండి, మా సభ్యుడికి అవకాశం ఇవ్వండి.
One minute, one minute, one minute, కూర్చోండి.
దయచేసి ఇంటర్ఫరెన్స్ చేయకండి. రిఫర్ చేసి.
గౌరవ సభ్యుడు మాట్లాడిన 15,000కి వారు కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. మెయింటెనెన్స్కి 1000 రూపాయలు 2,000 రూపాయలు తీస్తారని చెప్పేసి. గత ప్రభుత్వం కేవలం 43 లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం 67,27,000 మందికి ఇస్తున్నాం అధ్యక్ష. అందరికీ ఇచ్చి 15,000 రూపాయలు తప్పితే ఎక్కడ 6,000 7,000 రూపాయలు ఇచ్చే సిస్టమ్ లేదు అధ్యక్ష. ఏదైనా అకౌంట్స్ తప్పులుండి ఎవరికైనా రాకపోతే మళ్ళీ అప్పీల్ చేసుకుంటానికి కూడా సమయం ఇచ్చాము అధ్యక్ష. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కూడా శాంక్షన్ చేశాం అధ్యక్ష. ఒకవేళ 7,000 8,000 ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురికి ఏదైనా లేదా ఒక 10 మందికో ఒక 10,000 మందికో 67 లక్షలు తప్పు పడితే మీరు మా దృష్టికి తీసుకొస్తే తీసుకొస్తాం అధ్యక్ష. అంతేగాని స్కీమ్ మొత్తం 6,000 ఇస్తున్నారు, మీరు 15,000 ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి అది తప్పుదో పట్టిస్తాం అధ్యక్ష. ఎక్కడికైనా సరే ప్రాక్టికల్గా ఏదైనా ఒక 10,000 మందికో 5,000 మందికో 67,27,000 మందిలో తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి. ఆఖరికి ప్రభుత్వం ఎవరికైనా సరే అర్హత ఉండి తల్లికి వందనం రాకపోతే మీరు అప్పీల్ చేయండి, మీరు సచివాలయంలో అప్పీల్ చేయండి. అప్పీల్ చేసిన వాళ్ళకి కూడా ఇచ్చిన ప్రభుత్వం అధ్యక్ష ఇది. నేను చెప్పేది ఏంటంటే, నేను మనవి చేసేది ఏంటంటే, అన్నీ కూడా 20,000 రూపాయలు ఇస్తే 20,000 రూపాయలు ఇవ్వలేదు అంటున్నారు. ఏది అధ్యక్ష? అన్నదాత సుఖీభవ ఇచ్చాము అధ్యక్ష. మీరు 14,000 ఇస్తే మీరు 15,000 ఇస్తానని చెప్పేసి 7,000 ఇచ్చి చేతులు ఎత్తేశారు. మేము 20,000 ఇస్తున్నాం. ఈరోజు 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి 14,000 రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం.